హలో అండి, welcome to Yamini's little world channel. దేవీ నవరాత్రుల్లో సెకండ్ డే వచ్చేసి పులిహార ప్రసాదంగా చేసుకునేసి అమ్మవారికి అయితే పెట్టుకున్నానండి. పులిహార అనేది చాలా సింపుల్గా ప్రసాదంగా ఏ విధంగా తయారు చేయాలో రెసిపీ అయితే చూసేద్దాం రండి. ఈ విధంగా నేను కుక్కర్లో ఒక గ్లాస్ వచ్చేసి రైస్ తీసుకున్నాను. వాష్ చేసేసుకునేసి 1 గ్లాస్ రైస్కి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసేసుకునేసి జస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకునేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మన పులిహారకి అన్నం అనేది పలుకులు పలుకులుగా రావడానికి జస్ట్ నేను 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ఆవు నెయ్యి యాడ్ చేశాను. ప్రసాదం కాబట్టి ఆవు నెయ్యి యాడ్ చేశాను. మామూలుగా అయితే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఆ రైస్ అయిపోయేటప్పుడు మనం ఇక్కడ పోపు అయితే పెట్టేసుకుందాం పులిహారకి. ఇక్కడ ఆవు నెయ్యి వచ్చేసి 3 టేబుల్ స్పూన్ వరకు ఆవు నెయ్యి తీసేసుకునేసి ముందుగా అయితే పల్లీలు వేసుకున్నాను. పల్లీలు వచ్చేసి జస్ట్ కొంచెం ఫ్రై చేసుకున్నాక పచ్చెనపప్పు మినపప్పు ఉంటుంది కదా, అది కూడా 1 టేబుల్ స్పూన్ 1 టేబుల్ స్పూన్ వచ్చేసి యాడ్ చేసుకున్నాను. జస్ట్ అవి కొంచెం ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేసుకున్నాను. అన్నీ వేగాక జీడిపప్పు ఉంటుంది కదా, అది ఒక కప్పు నిండా యాడ్ చేసేసి 4 పచ్చిమిర్చి, 3 ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను. ఇవన్నీ జస్ట్ కొంచెం ఫ్రై చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి అల్లం ఉంటుంది కదా, అది చిన్నగా చాప్ చేసేసుకునేసి ఈ విధంగా అల్లం ముక్కలు కూడా యాడ్ చేసేసి తర్వాత కరివేపాకు కూడా, పచ్చి కరివేపాకు ఉంటుంది కదా, అది వేసుకోండి. టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ కూడా మంచిగా వస్తుంది పులిహారకి. 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకునేసి అవన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు బాగా టాస్ చేసుకోవాలండి. ఈ విధంగా ఫైనల్గా వచ్చేసి నేను అవన్నీ ఫ్రై అయ్యాక ఒక జస్ట్ 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం యాడ్ చేశాను. ఎందుకంటే పచ్చిమిర్చికి, ఎండుమిర్చికి వీటన్నిటికి ఆ నిమ్మరసం పట్టి చేదు లేకుండా బాగుంటుందండి, కారం లేకుండా. ఈ రైస్ కూడా ఇక్కడ రెడీ అయిపోయింది. నేను ఈ విధంగా ఒక బౌల్లో తీసుకునేసి రైస్ కొంచెం బాగా చల్లారి పెట్టుకున్నాను. రైస్ అనేది బాగా చల్లారాక మాత్రమే నిమ్మరసం వేసుకోవాలి, లేకపోతే రైస్ చేదు వస్తుంది. తగినంత సాల్ట్ కూడా వేసేసుకునేసి ఈ విధంగా నిమ్మరసము సాల్ట్ రైస్లో బాగా కలిసేటట్టయితే ఒకసారి అట్లా కలిపేసుకున్నాను. తర్వాత మనం పోపు రెడీ చేసుకున్నాం కదా, ఆ పోపు కూడా వేసేసుకునేసి అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి ఈవెన్గా రైస్ అంతా బాగా పట్టేటట్టు. ఇక్కడ మనం సాల్ట్ అనేది మనం చెక్ చేయకూడదు, ఎందుకంటే దేవుడికి ప్రసాదంగా చేస్తున్నాం కాబట్టి. బట్ 1 గ్లాస్ రైస్కి 4 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చిన్న టేబుల్ స్పూన్ అయితే, పెద్దదైతే 3 టేబుల్ స్పూన్ వరకు అయితే కరెక్ట్గా సరిపోతుంది. పైన అయితే చూడండి, ఇంకా పులిహార అయితే కలిపేసుకోవడం రెడీ అయిపోయింది. ఈ విధంగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇంక మనం ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకునేసి అమ్మవారికి అయితే ప్రసాదంగా పెట్టేసుకోవడమేను.
దేవీ నవరాత్రుల్లో రెండవ రోజు నేను ఈ విధంగా పులిహార చేసి అమ్మవారికి అయితే ప్రసాదంగా పెట్టుకొని లక్ష్మీ అష్టోత్తరం అయితే చదువుకునేసి నా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మీరందరూ పూజ ఎలా చేసుకున్నారో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.